అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రారు, ప్రజల్లోకి రారు, ప్రజా పోరాటాలు చేయరు, పార్టీ శ్రేణులతో మీటింగ్లు పెట్టరు, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వరు. టోటల్గా చెప్పాలంటే ఆయన ఏపీలోనే ఉండరండి, ఆయన బెంగళూరులో ఉంటారు. కర్ణాటక రాజకీయాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు అతను. ఏపీని ఒక రకంగా చెప్పాలంటే మర్చిపోయాడు. కానీ పొరపాటున ఎప్పుడైనా ఎవరైనా వైసీపీ వాడు పెళ్ళో పేరంటో జరిగితే ఒక 5 నిమిషాల్లో అలా కనపడి అలా వెళ్ళిపోతాడు. ఎవరైనా అరెస్ట్ అయ్యారనుకోండి, అతనికి బాగా కావాల్సిన వాళ్ళు, అతని సైకాలజీకి బాగా దగ్గరైన వాళ్ళు, అందరూ కాదండి, అతని సైకాలజీకి దగ్గరైన వాళ్ళు కొంతమంది అరెస్ట్ అయితే అటువంటి వాళ్ళ దగ్గరికి వచ్చి చూసి ఒక నిమిషం 2 నిమిషాలు ఉండి వెళ్ళిపోతాడు అంతే. అంతకు మించి ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రంలో ఆయన ఏమీ చేయడు. మీరు ఎన్ని చెప్పండి, వైసీపీ వాళ్ళు ఎన్ని గగ్గోలు పెట్టనివ్వండి, కార్యకర్తలు ఎంత అలర చేయనివ్వండి, ఆయన మాత్రం అయ్యే చేస్తాడు. ఏపీకి అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతాడు. కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చేస్తాడండి, దానికోసం కొన్ని కోట్లు కూడా ఖర్చు పెట్టేస్తున్నాడు అతను. అదేంటంటే సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం. నిజంగా ఆయన సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం కోసం ఆయన ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడంటే, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టేస్తున్నాడంటే, నిజంగా చెప్పాలంటే దారుణాతి దారుణంగా ఖర్చు పెట్టేస్తున్నాడండి. నిజంగా ఆ సోషల్ మీడియా మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే, ఒక కోణంలో చెప్పాలంటే వాళ్ళు పాపం దురదృష్టవంతులు. ఇంచేతంటే తప్పుడు ప్రచారం చేస్తున్నారు కాబట్టి. ఇంకో కోణంలో చెప్పాలంటే అదృష్టవంతులు, ఏం చేసినా డబ్బు వచ్చి పడిపోతుంది కాబట్టి. నిజంగా ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న సమయంలో మీరు ఒక్కసారి చరిత్ర చూసుకోండి. దివంగత రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళండి, దివంగత అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గరికి వెళ్ళండి, లేకపోతే ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళండి. వీళ్ళందరూ కూడా ప్రతిపక్షం చేసిన వాళ్ళే. వీళ్ళు ప్రతిపక్షం ఎలా చేశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలా చేస్తున్నాడు? వీళ్ళు ప్రజల కోసం పోరాడారు. అప్పటి అధికార పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టారు. అప్పట్లో పార్టీ శ్రేణులు కార్యకర్తలు నిరుత్సాహానికి గురవుతూ ఉంటే అధికారంలో లేదు ఇక రామేమో అని చెప్పేసి ఆ సమయంలో వాళ్ళ ధైర్యం నూరిపోశారు, వాళ్ళకి అండగా నిలబడ్డారు. అలా చేయబట్టే తర్వాత తర్వాత మళ్ళీ అధికారం దక్కించుకోగలిగారు. రాజశేఖర రెడ్డి గారైనా, రామారావు గారైనా, మన ఇప్పటి చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా సరే.
కానీ ఈయన అవి ఏమీ చేయడండి. ఫేక్ సోషల్ మీడియాని మాత్రం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. నిజంగా ఈ సోషల్ మీడియా వాళ్ళకి కొన్ని లక్షల ప్యాకేజీలు ఇస్తున్నాడు. పెద్ద పెద్ద ఎమ్మెల్సీ సాఫ్ట్వేర్ కంపెనీలో కూడా ఆ జీతాలు దొరకవేమో, అటువంటి జీతాలు ఇస్తారు. నిజంగా ఎవరైనా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అబద్ధాలు ప్రచారం చేయాలి, ఫేక్ ప్రచారం చేయాలి, తప్పుడు ప్రచారం చేయాలి అనుకుంటే ఈ YCP social media best platform వాళ్ళకి. వాళ్ళని అవసరమైతే ఇతను ఇతర దేశాలకు పంపించేస్తున్నాడు. అక్కడ అన్ని సదుపాయాలు కల్పించి ఒక ఫేక్ ఐడి క్రియేట్ చేసి అక్కడి నుంచే ఈ ఫేక్ వీడియోస్ వస్తుంది. అంటే రేపొద్దు, ఎందుకంటే అంత రిస్క్ చేయటం, అంత డబ్బు ఖర్చు పెట్టడం, రేపొద్దున ఇక్కడ కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద కేసు పెడితే వాళ్ళు దొరకకూడదు. ఈ పలానా ఐడి నుంచి ఈ పోస్టింగ్ వచ్చిందని ఇది వాళ్ళకి ట్రేస్ అవ్వకూడదు, అతని అడ్రస్ కూడా ట్రేస్ అవ్వకూడదు. సో అందుకోసం అనేక జాగ్రత్తలు తీసుకుని చాలా తెలివిగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎక్కడ దొరకడు కదండి, ఇలాంటి విషయాలు చాలా చేసేది అతనికి అలవాటు. చాలా తెలివిగా వీళ్ళందరినీ తీసుకెళ్ళి రకరకాల దేశాల్లో పెట్టి అక్కడి నుంచి ఫేక్ ప్రచారం. ఎంత దారుణమైన ఫేక్ ప్రచారం అంటే, ఉచిత బస్సు ప్రయాణంలో మహిళలు జుట్టు జుట్టు పట్టు కొట్టుకున్నటువంటి ఫేక్ ప్రచారం. మహిళలు ఏదో సీటు కోసం లేదో చూడండి, వాళ్ళకి అలవాటే, ఇన్ని కుళాయి దగ్గర ఏదో చిన్న చిన్న మాట మాట అంతవరకే. కానీ ఎంత దారుణంగా ఉంటుందంటే బూతులు తిట్టుకున్నట్టు జుట్టు జుట్టు పట్టేసుకుని కింద పడి దొల్లేస్తున్నారు. నిజంగా ఇది మన ఆంధ్రప్రదేశ్ వీడియోస్ కావు, ఇవి ఎక్కడయో బయట వీడియోస్. దాన్ని వాయిస్లో తెలుగు మార్చేసి ఆ ఫేక్ వీడియో క్రియేట్ చేసి ఫేక్ ఎడిటింగు, ఫేక్ వాయిస్ దానికి యాడ్ చేసి పట్టుకొచ్చి ఇక్కడ ఇది మన రాష్ట్రంలోనే జరుగుతుంది, ఇగో ఉచిత ప్రయాణం ఇలా ఉంది అని చెప్తున్నారు. ఈయన 5 సంవత్సరాలు డిఎస్సి తీసుకోలేదు, పొరపాటున ఎవరికో ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఎవరికో 35 మార్కులు వచ్చిన ఒక మహిళకి ఉద్యోగం ఇచ్చేసారని చెప్పేసి అదొక ఫేక్ ప్రచారం. 35 మార్కులు ఇచ్చిన వాడికి ఉద్యోగం ఇచ్చాడా చంద్రబాబు నాయుడు గారు? ఆయన తెంగరోడా? నారా లోకేష్ తెంగరోడా? ఎంత స్ట్రిక్ట్గా అమలు చేశారో తెలుసా డిఎస్సి? అదే డిఎస్సి 15 లక్షలకి 20 లక్షలకి అమ్మేసుకున్నారని అదొక ఫేక్ ప్రచారం ఈ వైసీపీ సోషల్ మీడియాలో. తల్లికి వందనంలో 2000 రూపాయలు ఇతని ఖాతాలో, నారా లోకేష్ గారి ఖాతాలోకి వెళ్ళిపోయిందని చెప్పేసి అదొక ఫేక్ ప్రచారం. ఒక్కటి కాదండి, మొన్న వికలాంగులు పెన్షన్స్, అదే అనర్హులు ఎక్కువగా ఉన్నారా నాయన, అర్హులకు రావాల్సిన డబ్బులు అనర్హుల జేబులో పోతున్నాయి, ఇదేదో ఒకసారి సరి చేయాలని కాస్త ఎంక్వైరీ చేద్దామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే అదిగో తీసేశారు పెన్షన్స్ అని చెప్పేసి అదొక ఫేక్ ప్రచారం. ఇలాగా ఇంకా ఈ సోషల్ మీడియా ఫేక్ ప్రచారాన్ని మట్టుకు మాత్రమే నమ్ముకుని జగన్మోహన్ రెడ్డి కొన్ని కోట్లు ఖర్చు పెడతా ఉన్నాడు. ఓకే, డబ్బు ఉందనుకోండి, సంపాదించిన డబ్బు ఉంది కదా, ఏదో రకంగా ఖర్చు పెట్టాలి అంటే సాధారణంగా అసలు సిసలైన నాయకుడు అలా ఆలోచించడు. ఇంకా రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయేమో, సూపర్ 6లో ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయేమో అని అవి చూసి వాటి మీద ఫైట్ చేస్తాడు. అదేంటి కింది స్థాయి కేడర్కి అప్పచెప్పేస్తున్నాడు, మీరేదో చేసేయండి చిన్న చిన్న కార్యక్రమాలు, నేనైతే రాను అని చెప్పేసి వీళ్ళతోటి ఏదో మమ అనిపించేయటం, ఇతను సోషల్ మీడియాను మాత్రం ప్రధానంగా చూసుకోవటం, ఫేక్ ప్రచారం చూసుకోవటం, ఇది ఈ వైసీపీ నాయకుడు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమం అయితే ఇది. అయితే ఇందులో పథకాల మీద తప్పుడు ప్రచారం ఒకటే కాదండి, దీని ప్రధాన ఉద్దేశం ఇంకోటి ఉంది. అదేంటంటే కుట్ర. పవన్ కళ్యాణ్ గారు నన్ను చాలా క్లియర్గా చెప్పారు. ఆయన ఏమి బేస్లెస్గా మాట్లాడుతున్నాడు, చాలా బేస్ లెవెల్గా మాట్లాడుతున్నాడు అతను. అతను ఏమన్నాడు, ఒక ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళు అంత ఇదిగా మాట్లాడాడంటే వెనకాల ఏదో కుట్ర ఉంది, నేను ఎంక్వైరీ చేస్తున్నాను అన్నాడు. నిజంగా కూడా కుట్రే. ఆ కుట్ర ఏంటంటే రెండు రకాల కుట్ర. ఒకటి, జనసేనని కుల పార్టీగా తీర్చిదిద్దడం. రెండు, జనసేనకి టీడీపీకి మధ్య చిచ్చు పెట్టే విధంగా కొంతమంది జర్నలిస్ట్ని మీటింగ్ చేసి వాళ్ళతో ఎనాలిసిస్ చెప్పించడం. ఇది ఈ రెండు చేస్తే, ఈ రెండు పార్టీలు విడిపోతే 2019లో ఏ విధంగా అయితే దొడ్డిదారిన వీళ్ళు అధికారంలోకి వచ్చారో ఆ రెండు పార్టీలు విడిపోయి ఇప్పుడు కూడా 29లో ఆ విధంగా వచ్చేద్దాం అని చెప్పేసి వీళ్ళ ప్లాన్. ఇంకేళ్ళ కలిసి ఉన్నంతసేపు మనకు అధికారం దక్కదు అనేది ఒక క్లారిటీ వచ్చేసింది, ఒక స్పష్టత వచ్చేసింది. అది దీన్ని అడ్డు పెట్టుకుని ఈ సోషల్ మీడియా ఫేక్ ప్రచారాలతో రెచ్చిపోతున్నారు. ఎక్కడెక్కడో ఆంధ్రాలో కాదు, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడెక్కడో జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా మన తిరుపతిలో గోడ కూలిన వ్యవహారం కానీ చూసుకుంటే ప్రతీది కూడా ఎక్కడెక్కడో పట్టుకొచ్చి ఇక్కడ పెట్టేసి, అంటే ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు సోషల్ మీడియాకి బాగా ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి సోషల్ మీడియాలో వాళ్ళు ఏది చూస్తే అది నమ్మేస్తారని చెప్పేసి ఇతను ఏదో ఒక తింగర ఆలోచన ఆలోచించడం తప్పితే ప్రజలు అసహించుకుంటున్నాడు.
ఇదంతా ఫేక్ ప్రచారం వైసీపీ వాళ్ళు చేస్తున్నారనే విషయం ప్రజలకు అర్థమైపోయింది అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోకపోవటం చాలా దారుణం. ఏదేమైనా ఈ సోషల్ మీడియా, ఈ ఫేక్ ప్రచారం జనం భరించలేకపోతున్నారు. జనానికి చాలా చిరాకుగా ఉంటుంది ఈ ఫేక్ ప్రచారం. చూడండి, వాస్తవం ఉంటే ప్రచారం చేయొచ్చు, మేమే చేస్తాం ప్రచారం. నిజంగా ఫ్రీ ప్రయాణంలో మహిళలు ఆ స్థాయిలో దెబ్బలాడుకుంటే అది మంచి వీడియోయే. 35 మార్కులకే జాబ్ ఇచ్చేస్తే డిఎస్సిలో అది మంచి జర్నలిజంలో మంచి కథనమే. 15 లక్షలకి 20 లక్షలకి ఉద్యోగాలు అమ్ముకుంటే అది మంచి వార్తే. కానీ లేనిది ఎందుకండి? లేని కథనాలు ఎందుకండి? లేని ఫేక్ వీడియోస్ ఎందుకు రావాలి అంటే వీళ్ళకి అర్థమైపోయింది, జనం మనల్ని నమ్మరు. సూపర్ 6 అవ్వచ్చు, పెట్టుబడులు పెట్టవచ్చు కార్యక్రమం కావచ్చు, ఇవన్నిట్లో కూడా ఒక టాప్ రేంజ్లో కూటమి వెళ్ళిపోతూ ఉంది. మనం జనం దగ్గరికి వెళ్ళి చెప్పుకోనట్టు ఏమీ లేదు. ఇప్పుడు మనం నమ్మాల్సింది సోషల్ మీడియా, అది ఫేక్ వీడియోస్. ఈ రెండింటి మీద నమ్ముకుని ఈ రెండింటితోటే ప్రజలు తప్పుదారి పట్టించేసి జనసేనకి టీడీపీకి మధ్య చిచ్చు పెట్టేసి అవకాశం ఉంటే మళ్ళీ దొడ్డిదారిన అధికారంలోకి వద్దామని చెప్పేసి ఓ పెద్ద ప్లాన్. కానీ ఈ ప్లాన్ సక్సెస్ అవుద్దని అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లో నవ్వదు. ఎంచేతంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చాలా దూరదృష్టితో ఆలోచిస్తారు. ఆడు చెప్పేది అసలా సిసలా ఫేకా వాస్తవా అని తెలుసుకోలేనంత అజ్ఞానం అయితే మనం లేం కదా. డెఫినెట్గా ఇది ఫేక్ అని అందరికీ అర్థమైపోయింది. Thank you.